ఉత్తరప్రదేశ్ అయోధ్య జన్మభూమి రామ మందిరంలో, అయోధ్య రామ మందిరంలో మిస్ ఇండియా 2016 హేమా కుటనిస్, బాడీ బిల్డింగ్ ఛాంపియన్ ఉదయ్ కుటనిస్ ని మర్యాదపూర్వకంగా కలిసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, ఎంపీ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, అయోధ్య రామ మందిరానికి ప్రతిరోజు తరలిస్తూ వస్తున్నటువంటి శ్రీరామ భక్తులకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అందులో భాగంగా ప్రముఖ వ్యక్తులైనటువంటి మిస్ ఇండియా 2016 హేమ కుటనిస్, బాడీ బిల్డింగ్ ఛాంపియన్ ఉదయ్ కుటనిస్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి కుటుంబ సభ్యులుగా శ్రీరామ మందిరం వాతావరణంలో భారతదేశ సంస్కృతి గురించి, అయోధ్య రామ మందిరం గురించి మరియు శ్రీరాముడి ప్రత్యేకత గురించి మాట్లాడుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలియజేశారు.
ఈ విధంగా మనం అందరం కలిసి భగవంతుని నీడలో ఉంటే మరి ఇది ఎంతో భగవంతుడే మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని ఉదయ్ కోటనీస్ గారు చెప్పారు. మరి ఉదయ్ కోటనీస్ గారి యొక్క వైఫ్ మరి హేమ కోటనీస్ గారు కూడా అదే విధంగా మీరు అందరూ మనమందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మనము ముందుకెళ్తున్నామంటే ఇదంతా భగవంతుని యొక్క దయనని చెప్పారు. చూస్తుంటే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి వాళ్ళు అందరూ దైవభక్తిలో ఉన్నారంటే మనం కూడా ఆలోచించాలి. రామ జన్మభూమి అనేది ఆ రాముడు నామ స్మరణ చేస్తుంటే ఎంతటి స్థాయికన్నా వెళ్తారని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. అందుకు నిదర్శనం వీళ్ళను, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన సెక్రటరీ గారైన చంపత్ రాయ్ గారు కూడా కలవడం జరిగింది. ఇదంతా రాముని యొక్క మహిమతోనే, సంకల్పంతోనే, అది ఒక లీల. ఇక్కడ ఈరోజు వీళ్ళందరూ ప్రముఖ చాలా మంది వ్యక్తులను కలిసాం ఈరోజు మేము. కానీ ఇది అంతా ఆ రాముడు చూపిస్తున్నటువంటి మార్గం అని భావిస్తున్నాను. అందుకు నేను ఈ యొక్క ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ లక్షలలో తరలి వచ్చారు. దాదాపు రోజు ఇక్కడ ఫ్లోటింగ్ 30 లక్షల మంది భక్తులు వస్తారు. వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుతున్నా.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.